శనివారం కర్నూలులోని గుడ్ షెఫర్డ్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో కరస్పాండెంట్ డి మిన్నల అధ్యక్షతన సైన్స్ ఎక్స్పో రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి హాజరై ఎగ్జిబిషన్లో విద్యార్థులు ఏర్పాటు చేసిన వివిధ రకాల నిర్మాణాలు, తయారు చేసిన వస్తువులు, సైన్స్ పరికరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాల కరస్పాండెంట్ ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ కార్యక్రమాలు నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం sir. Even we I would like
Twenty four Bishop Advance, Vittal Nagar, Kurnool. My name is Mohammad Arfan from grade second. Today our project is about types of seasons. Meet my friends, a warm welcome to all. Over to Manju. Thank you, Arfan. The title of our project is Types of Season. Over to Manju. Thank you, Pallavi. The purpose of the project is people should be able to know about types of seasons. Over to my friend. Thank you. India has five seasons in a year: summer, rainy, autumn, winter, spring. Over to my
Khader Babu garu to for the
Thanks అమ్మా.
పాణ్యం ఎమ్మెల్యే గారికి, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు అలాగే ఈ ఏరియా ఇరవై ఆరవ వార్డు కార్పొరేటర్ లక్ష్మీకాంతారెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈ ప్రోగ్రామ్ ప్రారంభించడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా స్కూల్లో సైన్స్ ఎక్స్పో అనేటువంటిది ఒక ప్రోగ్రామ్ చేయదలిచాము. కాబట్టి సార్ వాళ్ళని అడిగిన వెంటనే కాటసాని ఎమ్మెల్యే కాటసాని గారు, తర్వాత మన కాంతారెడ్డి గారు, ఏరియా కార్పొరేటర్ కాంతారెడ్డి గారు వెంటనే రావడం జరిగింది. వచ్చి ప్రజల్ని, మన స్టూడెంట్స్, మా విద్యార్థులను అందరినీ కూడా బాగా వాళ్ళ యొక్క ప్రతిభను పొగడడం జరిగింది. వచ్చి ప్రారంభించారు ఈ సైన్స్ ఎక్స్పోలో. తర్వాత ఈ సైన్స్ ఎక్స్పోలో కొన్ని స్టూడెంట్స్ చేసినటువంటి ప్రయోగాలను అన్నింటినీ కూడా సందర్శించి చాలా మంచిగా చేసినారని వాళ్ళు పొగిడి ఇంకా రాను రాను మంచి స్థాయిలో ఉండాలని మీరు కోరడం జరిగింది మన ఎమ్మెల్యే గారు.
ఎన్ని ఎమ్మెల్యే గారు మంచి మనసుతో ఎప్పుడు పిలిచినా కూడా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మన ఎమ్మెల్యే గారు కానీ, తర్వాత మా కాంతారెడ్డి గారు కానీ, ఈ ఏరియాలో కార్పొరేటర్ ఏ సమస్యలు వచ్చినా కూడా మా మా స్కూల్ సమస్యల విషయంలో ముఖ్యంగా స్పందించి మాకు మంచి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళకు మాకు ఎప్పుడు కూడా మేము వాళ్ళకు కృతజ్ఞత పరంగా ఉంటాము అని ఆశిస్తున్నాము.
పేరు చెప్పు, మీ పేరు.
నా పేరు మిన్నల్లా, కరస్పాండెంట్, గుడ్ షెపర్డ్ స్కూల్ కరస్పాండెంట్ sir.
స్కూల్ పేరు?
మా విద్యార్థులు కూడా చక్కగా ప్రతి దాంట్లో పాల్గొని ప్రతి ఒక్క ఈవెంట్ని సక్సెస్ చేసుకున్నారు. మా టీచర్స్ కూడా అలాగనే సపోర్ట్ చేశారు. ఈ టీచర్లకు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మంచి అవగాహన, సైన్స్ పరంగా మంచి అవగాహన కలగాలి, వాళ్ళ జీవితంలో అత్యున్నతంగా బాగా ఎదగాలి అని మేము ఫస్ట్ కాటసాని భూపాల్ రెడ్డి గారిని అడిగినప్పుడు పాణ్యం కాటసాని గారు మాకు చాలా హృదయపూర్వకంగా వస్తామని చెప్పినారు. అందుకని వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. తర్వాత లక్ష్మీకాంత్ కార్పొరేటర్ లక్ష్మీకాంత్ రెడ్డి గారు కూడా సహా మాకు అలాగనే సంతోషంగా వచ్చినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మీ మీ పేరు మేడం?
అవును.